హాలీవుడ్లో కౌబాయ్ సినిమాలు చూసి చూసి అమెరికన్ సమాజానికి, అమెరికా నాయకులకు బుద్ధి జ్ఞానం పూర్తిగా నశించిపోయినట్టున్నాయి. తన అంగబలాన్ని, అర్ధబలాన్ని చూపించి ప్రపంచ దేశాలను చాలా కాలంగా అమెరికా బెదిరిస్తూ వస్తున్నది. అయితే ఎక్కడా అమెరికా దుందుడుకు రాజనీతి ఫలించలేదు, ఫలించటం లేదు. ఇరాన్పై దాడి చేసినప్పుడు, ఇరాక్పై దాడి చేసినప్పుడు junior Bush weapons of mass destructions అంటూ తప్పుడు ప్రకటన చేసి చేశాడు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ అణు కార్యక్రమాలను ఆపాలంటూ టమహాక్ క్రూయిజ్ మిసైళ్ల వర్షం కురిపించి ఫోర్డో, ఇస్ఫహాన్, నటాంజ్ కొండల్లో భూగర్భంలోని అణుశుద్ధి పరికరాల వ్యవస్థను నాశనం చేశానని ప్రకటించుకుంటున్నాడు. ఇలాంటి ప్రకటన చేయటం అమెరికాకు కొత్త కాదు. ట్రంప్ ఇప్పుడు కూడా అటువంటి డంబాచారాన్ని ప్రకటన చేశారు. అయితే ఆయన ప్రకటనపై ప్రపంచవ్యాప్తంగానే కాకుండా అమెరికాలో కూడా అనేక సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. అమెరికా నగరాలలో యుద్ధ వ్యతిరేక ప్రదర్శనలు జరుగుతున్నాయి. ముస్లిం దేశాలపై అమెరికా విధ్వంసకర దాడుల వల్ల ఆయా దేశాలలో ముస్లిం ఛాందసవాదులు బలపడుతున్నారే తప్ప ప్రపంచానికి జరిగిందేమీ లేదు. వేరే దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, వనరుల కైంకర్యానికి ప్రయత్నించడం అమెరికాకు అలవాటే. ఇరాన్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన జాతీయవాది ప్రధాని మహమ్మద్ మొసాదీని పంతొమ్మిది వందల యాభై మూడులో బ్రిటన్తో చేతులు కలిపి సైనిక కుట్రతో కూల్చిన పాపం అమెరికాదే. అక్కడ ఉన్న చమురు నిల్వలను జాతీయం చేయడానికి ప్రయత్నం చేయటమే ఆయన పాపం. ఈ చమురు నిల్వలపై తమ గుత్తాధిపత్యాన్ని వదులుకోవటానికి అమెరికన్ కంపెనీలు కానీ యూరోపియన్ కంపెనీలు కానీ సిద్ధంగా లేవు. అప్పట్లో బ్రిటన్ చేతిలో ఉన్న ఇరాన్ చమురు కంపెనీని జాతీయం చేయడంతో రెండు దేశాలు ఈ దుస్సాహానికి దుస్సాహసానికి ఒడిగట్టాయి. ఇటు అటుపై తమ కీలుబొమ్మ మహమ్మద్ రజా పహలవీని అందలమెక్కించాయి. రెండు దశాబ్దాలు గడవకుండానే అతగాడు పదవీభ్రష్టుడయ్యాడు. ఇస్లామిక్ దేశాల్లో అమెరికా జోక్యంతో ఛాందసవాదుల ప్రాబల్యం పెరగటం పంతొమ్మిది వందల యాభై మూడు నాటి ఇరాన్తో మొదలుపెట్టి ఇటీవల బంగ్లాదేశ్ వరకు కనపడుతూనే ఉంది. Afghanistan, Iraq, Libya, Lebanon, Somalia, Syria వగైరా దేశాలన్నీ ఇందుకు ఉదాహరణ. తాజాగా బంగ్లాదేశ్, ఆఫ్ఘన్లో తాలిబన్లు మొదలుకొని సిరియాలో is వరకు అన్ని ఉగ్రవాద సంస్థలు పుట్టుకకు అమెరికాయే కారణం. ఇరాన్పై అమెరికా పగ ఈనాటిది కాదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం అనంతరం అమెరికా రాయబార కార్యాలయంపై దాడి చేసి యాభై రెండు మంది దౌత్యవేత్తలను, పౌరులను నాలుగు వందల నలభై రోజుల పాటు బందీలుగా చేసిన వైనాన్ని ఆ దేశం మర్చిపోలేకపోతోంది. బందీలను విడిపించడానికి అప్పటి అధ్యక్షుడు Jimmy Carter Operation Eagle Claw సైతం విఫలమైంది. ఆ పరాభవం నుంచి కోలుకోలేక ఏదో సాకుతో ఆంక్షలు విధిస్తూనే ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ఇరాక్ అధ్యక్షుడు ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ను ఇరాన్పై ఉరు ఉసిగొల్పింది. ఎనిమిదేళ్ల ఆ యుద్ధం రెండు దేశాలను దెబ్బతీయగా అమెరికా ఆయుధ విక్రయంతో బాగుపడింది. అడపాదడపా ఇజ్రాయెల్తో దాడులు చేస్తూనే ఉంది ఇజ్రాయెల్తో దాడులు చేస్తూనే ఉంది. కొత్త కొత్త ఆంక్షలతో ఇరాన్ను దెబ్బతీస్తూనే ఉంది. ఇరాన్ వద్ద నాలుగు వందల కేజీల అరవై శాతం శుద్ధి చేసిన యురేనియం నిల్వలు ఉన్నట్లు అమెరికన్ల అంచనా. అణ్వస్త్రాలు తయారు చేయడానికి తొంభై శాతం శుద్ధి చేసిన యురేనియం అవసరం. ఇరాన్ అణ్వస్త్రం తయారు చేస్తే ఇజ్రాయెల్ను ప్రపంచ పటంలో లేకుండా చేస్తుందని ఇజ్రాయెలే భయం. అందువల్లనే వారు ట్రంప్ను ప్రతిక్షణం రెచ్చగొడుతున్నారు. వారి కోరిక మేరకు ఫోర్డోపై అమెరికన్ టొమహాక్ మిసిలీలను ప్రయోగించింది. కానీ అణుధార్మిక శక్తి ఆనవాళ్లు కనిపించలేదు. అక్కడ మిసిలీలు తమ టార్గెట్ని హిట్ చేసి ఉంటే నాలుగు వందల కేజీల యురేనియం, ఎన్రిచ్డ్ యురేనియం హిట్ చేసి ఉంటే దాని ప్రభావం కనిపించాలి. అణుధార్మికత శక్తి ఆనవాళ్ళు కనిపించలేదు. దీన్ని బట్టి ఫోర్డోలో శుద్ధి చేసిన యురేనియం లేదు, ఉన్నా క్షేమంగా ఉన్నదని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అంటే ముందు అమెరికా దాడి జరుగుతుందనే ఉద్దేశంతో అక్కడి నుంచి తరలించి ఉన్నా తరలించి ఉండవచ్చు. అంటే అమెరికా దాడి విఫలమైనట్టు చెప్పవచ్చు. అంటే బల ప్రదర్శన ద్వారా శాంతి ప్రయత్నం అంటూ అమెరికా చేస్తున్న ప్రకటనలను విశ్వసించే వారి సంఖ్య తగ్గిపోతుంది. అయితే అమెరికా ఎంతకైనా తెగిస్తుంది, దాన్ని తట్టుకునే శక్తియుక్తులు ఇరాన్కు లేని మాట నిజం. ఇప్పుడు యుద్ధ విరమణ అని రెండు దేశాలు ప్రకటించిన కొద్ది క్షణాలను మళ్ళీ అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ దాడి చేయవచ్చు. అది అది వారి రాజనీతి అలా ఉంది. అయితే తీవ్రీకరణ లేక రాడికలైజేషన్కు గురైన ముస్లిం సమాజం అమెరికా దుష్టపన్నాగాలను ఎదుర్కొనే నేర్పరితనాన్ని క్రమంగా సంపాదించుకుంటున్నది. రెండు వేల ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్పై దాడి చేసిన అమెరికా అల్ ఖైదాను తుడిచిపెట్టేస్తానని ప్రకటించింది. తాలిబాన్ను ఓడించి ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్యం తెస్తానని గంభీర ప్రకటన చేసింది. కానీ ఇరవై సంవత్సరాల తర్వాత అదే తాలిబాన్కు అధికారం అప్పగించి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉపసంహరించుకుంది. అదే యుద్ధంలో ఎన్నో వేల మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల మూడులో ఇరాక్పై దాడి చేసి ఆ దేశాన్ని అమెరికా సర్వనాశనం చేసింది. వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అక్కడ లేవని పరిశీలక బృందం తేల్చిన తేల్చింది యుద్ధం తర్వాత. సద్దాం హుస్సేన్ ఉరితీసింది. రెండు వేల పదకొండులో లిబియాపై దాడి చేసింది. లిబియా పౌరులను ప్రభుత్వం నుంచి రక్షిస్తానని విచిత్రమైన కారణం చెప్పింది.
వారి అధిక అధినేత గడాఫీని హత్య చేసింది. ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేసే కార్యక్రమాన్ని చేపట్టలేదంటూ అమెరికన్ ఏజెన్సీలు నివేదిక ఇచ్చినా అమెరికాలో ఇరాన్ ఒప్పందం కుదుర్చుకున్న ఆ ఒప్పందాన్ని డొనాల్డ్ ట్రంప్ తిరస్కరించారు. అయినా ఇరాన్ అమెరికాతో మంతనాలు జరుపుతున్న సమయంలోనే ఇజ్రాయేలీ ప్రధాని నెతన్యాహు ఇరాన్పై యుద్ధ విమానాలను ప్రయోగించాడు. ఇప్పుడు ట్రంప్ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని అమెరికా ఇరాన్ యుద్ధంగా మార్చేశాడు. అమెరికా విధించిన ఆర్థిక ఆంక్షల వల్ల నలభై ఆరు సంవత్సరాలుగా ఇరాన్ ప్రజలు కృతకృతలాడుతున్నారు. ప్రస్తుతం నలభై వేల మంది అమెరికన్ సైనికులు ఇరాన్ క్షిపణులు పేలిస్తే ప్రాణాలు కోల్పోయే పరిధిలోనే ఉన్నారు. హార్మోజ్ జలసంధిని మూసివేస్తే ఆ శక్తియుక్తులు ఇరాన్కు ఉన్నాయి. ఆ మేరకు ఇరాన్ మంత్రివర్గం తీర్మానం కూడా చేసింది. అమెరికాను తిరిగి మహత్తర శక్తిగా రూపొందిస్తానని ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్ పశ్చిమాసియా ఊబిలో అమెరికాను మరోసారి దింపుతున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ట్రంప్ దుందుడుకు వైఖరి వల్ల ఇరాన్ మరో ఉత్తర కొరియాలా మారినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఉత్తర కొరియా రోగ్ స్టేట్, అది న్యూక్లియర్ పవర్ కలిగి ఉంది కదా. నిజానికి ట్రంప్కు మద్దతుదారులైన అమెరికన్ ఓటర్లు ట్రంప్ అమెరికాను ఇతర దేశాలతో యుద్ధాలు ఇరికించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఇరాన్ ఇరాక్ మధ్య పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమై ఎనిమిది సంవత్సరాలు జరిగిన యుద్ధంలో ఐదు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయతుల్లా ఖుమేని యుద్ధ విరమణకు అంగీకరించారు. ఇజ్రాయెల్ పతనం ఇజ్రాయెల్ పతనం తనంత తానుగా ఇరాక్ను ఓడి ఇరాన్ను ఓడించలేదు. అందువల్లనే అమెరికాను రెచ్చగొట్టి యుద్ధం ఊబిలో దింపింది. క్రమంగా ప్రపంచంపై తన ఆధిపత్యం తగ్గటాన్ని భరించలేని ట్రంప్ అమెరికాపై తన ప్రతాపాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఎదుటి పక్షంలో చర్చలు జరుగుతుండగానే మధ్యలో వారిపై బాంబుల దాడులు జరిపిన ఉదంతాలు ప్రపంచ దౌత్య చరిత్రలోనే ఎప్పుడైనా విన్నామా? ఇరాన్ అణుశక్తి కార్యక్రమంపై వారికి అమెరికాకు ఐదు విడతల చర్చలు జరిగి ఆరవది ఈ నెల పదిహేను జరగనుండగా రెండు రోజుల ముందు పదమూడున ఇరాన్పై ఇజ్రాయెల్ అమెరికాకు చెప్పి మరీ దాడి చేసింది. ఈసారి నేరుగా అమెరికాయే దాడి జరిపింది. తమ దాడికి సరిగా ఒక రోజు ముందు స్వయంగా ట్రంప్ మాట్లాడుతూ చర్చల కోసం వచ్చేందుకు ఇరాన్కు పదిహేను రోజులు సమయం ఇస్తున్నామన్నారు. అయినా మరునాడే దాడి చేశారు. ఇది ద్వంద్వనీతి. తన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదాన్ని అమెరికా తన ఏకధ్రువ ప్రపంచాధిపత్య స్థాయిని కోల్పోతుండటాన్ని ప్రస్తుతం ఇరాన్తో ఘర్షణకు ప్రత్యక్ష సంబంధం ఉంది. ఇది కేవలం ఇజ్రాయెల్ ఇరాన్ అణుపరిశోధనలు, పశ్చిమాసియా చమురు నిల్వలు, ఆ ప్రాంతపు భౌగోళికతలపై పరిమితమైనది కాదు. ఇరవై ఒకటి నాటి సైనిక శక్తి ప్రదర్శనతో అమెరికా మొత్తం ప్రపంచానికి హెచ్చరికల సందేశం పంపదలిచింది. తన ఏకధ్రువ ఆధిపత్యాన్ని సైనిక బలంతో నిలబెట్టుకోవాలనుకుంటోంది. ట్రంప్ మేక్ అమెరికా ఎగైన్ నినాదాన్ని ప్రపంచం కేవలం ఆర్థిక సంబంధమైనదిగా చూస్తూ వస్తున్నది. తాను యుద్ధాలు చే ఆప ఆపానని, ఇంకా ఆపుతానని, శాంతిదూతనని చెప్పే మాటలను చాలామంది అమాయకంగా విశ్వసించారు. కానీ అర్థం చేసుకునే విషయా చేసుకోని విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, తాము కోల్పోతున్నట్లు ట్రంప్ సరిగానే భావిస్తున్న గొప్పతనం చాలా వరకు సైనిక బలం ఆధారంగా సంపాదించింది. రెండు, అలా కోల్పోవడం చారిత్రక పరిణామాల వల్ల ఏర్పడుతున్న సహజ స్థితి అని గుర్తించి అందుకు అనుగుణంగా సర్దుబాట్లు చేసుకోవటానికి బదులు పూర్వ వైభవాన్ని సాధించుకోవాలనుకుంటే అందుకు చివరి ఆధారం కూడా సైనిక శక్తి అవుతుంది. ప్రపంచంలోకెల్లా అతి గొప్ప ప్రజాస్వామ్యాలని చెప్పుకునే అమెరికా, బ్రిటన్, పశ్చిమాసియాలో ఏకైక ప్రజాస్వామ్యం అని చెప్పుకునే ఇజ్రాయెల్లో అప్రజాస్వామిక చర్యల చరిత్ర ఒక ఉద్గ్రంథం అవుతుంది. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్లు తమ సామ్రాజ్యవాద ప్రయోజనాల కోసం ఎన్నెన్నో ప్రజాస్వామ్య ప్రభుత్వాలను సిఐఏ, ఎంఐ సిక్స్ల ద్వారా కూలదోసి నియంతలకు అధికారాన్ని అప్పగించిన విషయం తెలిసిందే. ఇందుకు ఇరానే ఒక ముఖ్య ఉదాహరణ. రెజీమ్ చేంజ్ పేరుతోటి మరొక పెహ్లవీ వంశ వారసుని తెచ్చేందుకు అమెరికా ప్రయత్నిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వాన్ని కూలదోస్తాం, మొత్తం దేశాన్ని రాజయుగ పరిస్థితికి నిర్ధూమధామం చేస్తామనే హెచ్చరికలన్నీ కేవలం అమెరికా సైనిక శక్తిని కేంద్రం చేసుకున్నవి కావా? ఆఫ్రికాలో అమెరి అపారమైన వనరుల కోసం కాదా? బహుళ ధ్రువ ప్రపంచం కోసం ఆర్థిక ప్రత్యామ్నాయాలుగా ఎదుగుతున్న బ్రిక్స్ డీడాలరైజేషన్ బాహాటంగా బెదిరిస్తూ చిన్న దేశాలపై సైనికమైన ఒత్తిడి తేవటంలో కనిపించేది సైనిక శక్తి కాదా? అందువల్ల ట్రంప్ మాగా వివాదాన్ని ప్రపంచం కొత్త దృష్టితో చూడటం అవసరం. అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జార్జ్ బుష్ ఇరాక్ యుద్ధాన్ని ప్రారంభించారు. అలా ప్రారంభించడమే కాకుండా ఇరాక్ నాయకుడు సద్దాం హుస్సేన్ ప్రభుత్వంపై తాను చేస్తున్న పోరాటం రెండు సంస్కృతుల మధ్య పోరాటంగా అభివర్ణించాడు. ఏ దుర్ముహూర్తాన్ని అటువంటి ప్రకటన జార్జ్ బుష్ చేశారో కానీ మధ్యయుగాల నాటి జిహాదీ సంస్కృతి ప్రపంచమంతటా వెర్రితలలు వేస్తున్నది. ఇరాక్పై దాడి సందర్భంలో అనేక చారిత్రక మత స్థలాలను అమెరికా దళాలు నాశనం చేశాయి. ఈ సంఘటనలు ముస్లిం ఉదారవాదుల మనసులను కూడా అణచివేశాయి. ఆఫ్ఘనిస్తాన్లో ముష్కరుల చరిత్ర ప్రసాదించిన ముష్కరులు చరిత్ర ప్రసాదించిన అద్భుత కళాఖండాలు బామియాన్ బౌద్ధ శిల్పాలను నుగ్గునుగ్గు చేసినప్పుడు భారతీయులు ఎంత మనోవేదనకు గురయ్యారో చెప్పనవసరం లేదు. అటువంటి మనోవేదనే ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ మతస్థులందరికీ కలిగింది. ఇరాక్లో పవిత్ర స్థలాలను నుగ్గునుగ్గు చేసిన అమెరికన్లపై కూడా ముస్లిం ప్రపంచంలో అటువంటి ఆగ్రహమే పెల్లుబుకింది. అప్పుడు ప్రారంభమైన ప్రకంపనలు ఇప్పటికీ చల్లారలేదు. నైజీరియాలో జిహాదీలు విద్యార్థులను చంపేస్తున్నారు.
ఇలాంటి సంఘటనలు ఇటీవల సిరియాలో కూడా చర్చిలో దాడి చేసి ముప్పై మందిని చంపేసినట్టు మనకు వార్తలు వచ్చాయి. ఇది ఇలా ఉండగా ఇండియాకు ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఈ యుద్ధం వల్ల వస్తాయి. యుద్ధం ఆగిపోయిందని చెప్తున్నారు, ఎంతవరకు ఆగిందో మనకు తెలియదు. ఇండియాకు తనకు అవసరమైన చమురులో యాభై నాలుగు శాతం గల్ఫ్ దేశాల నుంచే దిగుమతి చేసుకుంటుంది. అలాగే విదేశాలలో పనిచేసేవారు స్వదేశానికి పంపించే నిధుల్లో నలభై శాతం గల్ఫ్ దేశాల నుంచే వస్తున్నాయి. హోర్ముజ్ జలసంధిని ఇరాన్ మూసివేస్తే క్రూడ్ ఆయిల్ ధరలు బ్యారెల్ ధర వంద డాలర్ల నుంచి నూట ముప్పై డాలర్ల వరకు పెరగవచ్చునని అంచనా వేస్తున్నారు. అలాగే గల్ఫ్ దేశాల్లో దాదాపు తొంభై లక్షల మంది భారతీయులు పనిచేస్తున్నారు. వారి భద్రకు భద్రతకు కూడా యుద్ధ వాతావరణం ముప్పు కలిగిస్తుంది. ఇవన్నీ వీరు ప్ర ప్రపంచ ప్రజల మనోభావాలను ఏమాత్రము కేర్ చేయకుండా ట్రంప్ యుద్ధాన్ని విస్తరిస్తున్నారు. ఇజ్రాయెల్ దుందుడుకు చర్యలు ప్రారంభించింది, అమెరికా దాన్ని విస్తరిస్తున్నది. ఏం జరుగుతుందో చూడాలి.